Welcome to Kishore internet అండి. సో ఇక్కడ మనం ఈరోజు NPCI link అనేది చూద్దాం, యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అన్నది. సో ఇక్కడ మీకు రెండు ఇమేజెస్ కనిపిస్తున్నాయి కదా, ఒక దాంట్లో యాక్టివ్, ఇంకొక దాంట్లో ఇన్యాక్టివ్ అని ఉంది కదా. యాక్టివ్ అని ఉన్నవాళ్ళు NPCI link అనేది పర్ఫెక్ట్గా ఉన్నది అని అర్థం. సో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకం డబ్బులైనా సరే వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఇన్యాక్టివ్ అని ఉంది కదా, ఈ ఇన్యాక్టివ్ అని ఉంటే కనుక మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి పథకం డబ్బులైనా సరే మీ అకౌంట్లోకి పడవు. సో మనం ఈ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ NPCI link లేకపోతే ఎలా చేసుకోవాలనేది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా ఒకసారి చూసి తెలుసుకోండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో కిషోర్ ఇంటర్నెట్ CSC అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఇక్కడ కనిపిస్తున్న myaadhaar.uidai.gov.in అనే వెబ్సైట్లోకి గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి మనం గూగుల్లో సెర్చ్ చేయాలి. సో సెర్చ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, లాగిన్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఆ కింద ఉన్న క్యాప్చాని ఎంటర్ చేసి మనం సెండ్ OTP మీద క్లిక్ చేయగానే మనకు ఒక OTP వెళ్తుంది. ఆ OTPని మనం ఎంటర్ చేసి లాగిన్ అనేది అవ్వాలి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ బ్యాంక్ సీడింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మనకి బ్యాంక్ అకౌంట్ ఆ బ్యాంక్కి సీడ్ అయి ఉంటే కనుక మనకి అక్కడ యాక్టివ్ అని చూపిస్తుంది. సో ఇక్కడ ఇన్యాక్టివ్ అని చూపిస్తుంది కాబట్టి ఈ బ్యాంక్కి సంబంధించి వీళ్ళు బ్యాంకుకు వెళ్ళి KYC అనేది కంప్లీట్ చేసుకుని వాళ్ళు మళ్ళీ NPCI అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇన్యాక్టివ్ అని వస్తే కనుక బ్యాంక్ అకౌంట్ నేమ్ చూపించి ఇన్యాక్టివ్ అని వస్తే కనుక వాళ్ళ బ్యాంకు అకౌంట్ KYC అవ్వలేదని అర్థం. లేదంటే బ్యాంక్ అకౌంట్లో ఏదైనా నేమ్ మిస్ మ్యాచ్ అయినా అయి ఉండాలి. సో ఈ విధంగా NPCI status అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఫ్రెష్గా లింక్ చేసుకోవాలి NPCI బ్యాంక్కి ఆధార్ నెంబర్కి అనుకున్న వాళ్ళు, సో ఎండ్ స్క్రీన్లో మన వీడియో ఉంది, చూసి చేసుకోవచ్చు. లేదు సమీపంలో ఉన్న CSC సేవా కేంద్రానికి కానీ మీ సేవా సెంటర్స్ కానీ వెళ్తే అక్కడ ఉన్న ఆపరేటర్లు మీకు చేసి పెడతారు. సో ఇదండి వీడియో. కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.